Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత T S R infra developer Sai Siri constructions తోట శ్రీనివాసరావు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న మందమంచిపాడు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత డ్రాలో తొమ్మిదో నెంబర్గా ప్రదర్శనకైతే రావడం అయితే జరిగింది. మంచి కాంపిటీషన్ జత ధర్మ కర్ణ, తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. డ్రాలో తొమ్మిదో నెంబర్ బ్రదర్ ధర్మ కర్ణ.